నిర్వాహకులు మరియు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు, కుటాగుళ్ల గ్రామ ప్రజలకు, నాయకులకు మరియు కార్యకర్తలకు, ఇక్కడ విచ్చేసినటువంటి కదిరి పురపాలక సంఘ కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు చాలా శుభదినం. ఈరోజు కుటాగుళ్లలో సురేష్ రెడ్డి, వంశీ అనే ఇంకా చాలా మంది జగన్మోహన్ రెడ్డి మన ముఖ్యమంత్రి చేస్తున్న అభివృద్ధిని చూసి, సంక్షేమ పథకాలను చూసి ఆకర్షితులై ఈరోజు పార్టీలో చేరినారు. వారికి మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదే కాకుండా వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుని జగన్ ముఖ్యమంత్రి చేయాలని మరియు కదిరి నియోజకవర్గాన్ని ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ ఇవ్వాలని మీరందరినీ కోరుతున్నాను. ఈరోజు ఇక్కడ వీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కారణం అంటే మన జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధిని వాళ్ళు చాలా ఆకర్షితులైనారు. వారు 3 రోజుల ముందు వచ్చి, అన్న మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతాము అని చెప్పినారు. నేను దానికి ఎందుకు మీరు ఏ కారణాల వల్ల ఈ పార్టీలో చేరుతున్నారని అడగగా వాళ్ళు ఒకే ఒక మాట చెప్పినారు, అన్న ఇప్పుడు ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే, సంక్షేమం జరగాలంటే ఒక జగనన్నతోనే సాధ్యమని మేము నిర్ధారణకు వచ్చినాము. కావున మేము ఈ పార్టీలో చేరుతామని చేరినారు. కావున వారికి మళ్ళీ మళ్ళీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ వాళ్ళని స్వాగతిస్తున్నాము. మరియు వచ్చే ఎన్నికల్లో ఈ కుటాగుళ్ల గ్రామ ప్రజలు ఈవీఎం మిషన్ బటన్ నొక్కి ఎక్కువగా ఓట్లు వేసి పెద్ద మెజార్టీతో ఇక్కడ ఎక్కువ దీనికి అసెంబ్లీకి మళ్ళీ పంపాలని మిమ్మల్ని వేడుకుంటూ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, నిర్వాహకులకు, నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు.
జై జగన్! జై జగన్! జై జగన్! ఇంతటితో జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జై జగన్! జోహార్ వైఎస్ఆర్! ఇంతటితో సభను ముగిస్తున్నాము.